Praise the Lord. మన క్రైస్తవ జీవితాన్ని ప్రారంభంలో చక్కగా ప్రారంభించి ఫినిషింగ్ మాత్రం చాలా బ్యాడ్గా ఎండ్ చేస్తున్నామా, లేదా స్టార్టింగ్ ఎంతో ఎంతూజియాస్టిక్గా ఉండి ఇప్పుడు ప్రజెంట్ మన క్రైస్తవ జీవితం ఏ లెవెల్లో ఉంది, ఏ స్టాండర్డ్లో ఉంది? Starting well but finishing very badly. So ఈ అంశంలో మనం చాలా సబ్ పాయింట్స్ చెప్పుకోవచ్చు. దాంట్లో first point, where is our heart? మన మనసు ఎటుంది, ఎక్కడ ఎక్కువగా ఆలోచిస్తుంది? చూడండి, బైబిల్ గ్రంథంలో మరి అననీయ, సపీరా అనే ఇద్దరిని మనం చూస్తాము, వారి గురించి చదివాం. పేతురు వాక్యం చెప్పినప్పుడు లేదా శిష్యులు వాక్యం చెప్పినప్పుడు చాలా పవర్ఫుల్గా వాళ్ళు కదిలింపబడ్డారు, కదిలింపబడిండొచ్చు. చాలా ఎంతూజియాస్టిక్గా వారి యొక్క క్రైస్తవ జీవితం మొదలై ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే శిష్యులు మరి మీ మీ సంపాదన మరి దేవుని కొరకు ఇవ్వండి అనేసరికి అందరూ ఆ ప్రయత్నాలు చేశారు, వీళ్ళు కూడా ప్రయత్నం చేశారు, అమ్మారు వాళ్ళకు ఉన్నటువంటి స్థలము. అమ్మిన తర్వాత అంటే అక్కడ కంప్లీట్గా దేవునికి ఇచ్చేస్తాం అనేది కాదు, మీరు ఇచ్చిన తర్వాత అందరికీ సమపాళ్ళలో మరి షేరింగ్ కూడా ఉంటుంది అని చెప్పారు. అయినా కూడా అది అమ్మిన తర్వాత వచ్చినటువంటి డబ్బుని చూసి వారిలో అసూయ, స్వార్థం ఇవి వచ్చేసాయి. ఇంకా ఇమ్మీడియట్గా ఏం జరిగింది? దాచేశారు, ఇవ్వాల్సింది ఇవ్వలేదు. ఆ తర్వాత పరిణామము చాలా బ్యాడ్గా ఎండ్ అయిపోయింది. So my dear brothers and sisters, మన విశ్వాస జీవితము ఎలా ఉంది, ఎలా ఎండ్ అవుతుంది, ఎలా స్టార్ట్ చేశాము, ఇప్పుడు ఎక్కడుంది మన విశ్వాస జీవితం, మన క్రైస్తవ జీవితం ఎక్కడుంది అనేది ఒక్కసారి మనము ఆలోచిద్దాం. బ్యాడ్గా ఎండ్ చేసుకోవద్దు, రైట్? ఎంత ఎంతూజియాస్టిక్గా స్టార్ట్ చేసామో అంతే ఎంతూజియాస్టిక్గా మనం ముగిద్దాం, అంతే పవర్ఫుల్గా మనం ముగిద్దాం. ఇదేదో పాత బుక్ కదా, ఎప్పటిదో కదా, ఇప్పుడెందుకు మాకు అని ఎప్పుడు అనుకోవద్దు. ఇది ఎప్పుడు కూడా new, always new. So starting ఎలా ఉందో అలానే మరలా మీరు వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని పునః ప్రారంభించి పవర్ఫుల్గా ఎండ్ చేస్తారని ఆశిస్తున్నాను. God bless you.